బిడ్డ తద్వీరు ఫోటో చేతికి ఇచ్చిన బట్టువాడు బ్రాహ్మణయ్య. ఊళ్ళో పంటి పోదాం, పల్లె పంటి పోయి ఎక్కడ ఎంకలాడకద్దాం. మరి పిల్ల పుట్టినాడు చూసినామా, తనకు భర్త దొరకలేడా, ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా పోయి పేదింటి సంబంధం పట్టుకొద్దామా అని. అమ్మ రామ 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 అమ్మ రామ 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 రామ.
రామ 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 దేవాయ మన బాబా రామ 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 రామ.
భట్టువాడు బ్రాహ్మణయ్య, భట్టువాడు బ్రాహ్మణయ్య వాళ్ళ పైన వెళ్ళేనా. అమ్మ భట్టువాడు బ్రాహ్మణయ్య.
పోతడ పరకల గుడిసే, పోతడ పరకల గుడిసే, వేలు తావదు బరకవరు వేలు పోతడ పరకల గుడిసే.
ఓరి అన్న మనం పోతంటే వెనకటోలు కొట్టి రాజు ఏమంటాడు, పోతారు పొరకలే గుడిసే, వీళ్ళిద్దరు బాడకాలు తాగోతు బాడకాలు అంటారు, గట్టి ఎందుకంటారు నాయన.
అట్లా గట్ల ఎందుకంటానంటే వచ్చిన వాళ్ళనే పులిపాటలు మందు తీసుకున్న వాళ్ళే వాడు ఏం చేసిండు, ఒక్క నైట్ అన్న పోయారు, ఒక్క పెగ్గన్న పోయారు అంటే వాడికి పోయకపోతే గదేమంట, వాడంటే మనం ఊరుకుంటామా?
ఏం చేసి అంతే పెద్ద పీసుగాడికి అందుకే ఇద్దరు బిడ్డలు పుట్టిరు వానికి.
అబ్బా
అమ్మ మాలంటూ వాచినారా, మాలంటూ వాచినారా, మళ్ళీ తోట వెళ్ళినారు వాళ్ళు మాలంటూ వాచినారా.
మెడపల దెబ్బ, కొరడే మెడపల దెబ్బ, నీ అవ్వలేసిన గుబ్బ సరిగా కొరడే మెడపల దెబ్బ.
ఓరి వారి మనం పోతంటే కొరట మీటింగ్లు దెబ్బ నీ అవకలేసిన గుప్పంట డోలు కొట్టి రాదు గట్టి ఎందుకంటారా నాయన.
వాడు గట్టినే అంటాడు, గట్టినే అంటాడు. వాడు మా అవ్వకు మనమడు కావాలి.
అయ్యా మీ అవ్వ మీ అంటున్నావు ఇంకా.
వాడు గట్టినే అంటాడు అంటాడు. ఎందుకంటే మొన్న ఓనాడు ఏం చేసింది కదా, కొత్తగా సినిమా పడ్డదట.
నిన్నే పిల్లలు
నిన్నే పెళ్ళాడు.
చల్
ఏ నన్నే పెళ్ళాడుతున్నారా?
సినిమా పేరు
కొత్తగా సినిమా పడ్డదట. మా వాళ్ళకి టికెట్ దొరకలేదు, ఆడవాళ్ళ టికెట్ దొరకలేదు. మా అమ్మ ముసలి అయింది. ఆడ లైన్లో నిలబడడం వల్లే, బుకింగ్ కాడ నిలబడడం వల్ల ఏం చేసిన, ఇగో అమ్మ అమ్మ నాకు టికెట్ తీసుకురమ్మని 100 రూపాయలు లోటు ఇచ్చిండు.
బుకింగ్ కాడ నానమ్మని
ఈ ఇచ్చిన వాళ్ళు ఏమన్నా బిడ్డ, ఇక ఈ గుంజిగానికి నేను ఎందుకు చెప్తున్నాను, ఏం చేసింది వెనక మరింది ఇంటి మొక్కలు వచ్చింది వారి.
ఈ గుంజిగాన్ని ఏం తెస్తా అనుకోని అమ్మ మాలంటూ వాచినారా, మాలంటూ వాచినారా, మల్లె తోట వెళ్ళినారు వాళ్ళు మాలంటూ వాచినారా.
పూలదేవా పూలదేవా ఒరి అడుగు లంజ కొడుకా మరి
ఏంది నీకు ఆకు దొరకలేదా జడపను?
అంటే పూల దేవా, ఆడి మొక్కలు అయ్య కొడుకంటాడు, ఆడి మొక్క పోని పెడతాను నువ్వు.
మీసాలుండి నాగాలు దుంతనే మూట కొడతనే మంచి మంచి ముఖ్యమంత్రులు మీసాలేకపాయే. మాజీ సీఎం కేసీఆర్కి మీసాలున్నాయా? నరేంద్ర మోడీకి మీసాలున్నాయా? నీకెక్కడ నాకెక్కడ డోలు కొట్టామంటే ఎక్కడికున్నాయి?
గడ్డ ఉన్నది.
జమ్ముకుంట కాడ కోటల పొల్ల పెరుసుదా కట్టకట్ట మీసాలు లేరా వారి. మన ఆడల ముద్ర చూస్తాం. పొద్దుగా లేచి మీ అందరం కథ వినం కోరపల్లి కథకు. అప్పుడు మా ఆటోకు డ్రైవర్ ఉండేది. బండి ఆపిన మీ ఆరుగురు కథ చెప్పినాం. రాంగ రాంగ చల్లగా మంచిగా వండుకున్నాం. పొద్దుగా లేచింది కోరపల్లి తోకు అది దేకింగట.
ఏ వాకింగ్.
దేకింగ్ కాదు వాకింగ్.
ఎట్లుంటది కర్రెగా మొట్ట మొట్ట గుడ్డెలు లెక్కుంటది. అది ఉరికత్తనమాట. దాని లైట్ పడ్డది. అబ్బని మంచిగా గుడ్డెలు వేసి పడకపోయి కంటక బొక్కలు పెడతాను కంటె బొక్కి కింద ఇటు నాలుగు పల్లీలు కొడితే పక్క బొక్కలు ఇస్తాను. మా పెద్ద మంచి ముంగట కూర్చుని పెడతాను ముచ్చట పెట్టుకుని ఇంటి దాకా పోతాడే అవ్వా. ఓరి రా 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 తమ్ముడా మనం వెళ్ళి పోదామా అట్లా కొంత దూరమా వాళ్ళు వస్తా ఉన్నారా? నన్ను పట్టువాడు బ్రాహ్మణయ్య తూర్పుగానే ఎప్పుడు వచ్చారు. మరి పిల్లగాడు మంచిగా ఉన్న కాడ మాట ప్రవర్తన మంచిగా లేకపాయే, మాట ప్రవర్తన ఉన్న కాడ మర్యాద మంచిగా లేకపాయే. అప్పుడు అన్నారు, ఏమిరా కొడుకులారా కుక్కల కొడుకులారా, 6 ఏళ్ళ నాడు బిడ్డకు పెళ్లి చేస్తారా అని కొట్టరాలు కొడతా తిట్టరాలు తిట్టబడ్డానే అమ్మ. పట్టువాన బ్రాహ్మణయ్య తిరిగి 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 ఆశ్చర్యకాంతులు అవుతారు. అప్పటి వరకు 3 నెలల పొద్దు గడిచిపోతాను. అన్నా ఏ ఊరికి పోయినా ఏ పల్లె పోయినా ఎదుర్కోలు వచ్చిన మనిషి ఏమంటారు, ఏమిరా కుక్కల కొడక 6 ఏళ్ళ నాడు బిడ్డకు పెళ్లి చేస్తారా అని కొట్టంలో కొడతారు, తిట్టిన వాళ్ళు తిడతారు. మరి ఆ పిల్ల పుట్టిగా ఆ పిల్లగాడు దొరికినా దొరకలేదు.
మరి తిరుక్కుండ తిరుక్కుండ నాలుగు కాణలు నవకొండ భూములు 72 దేశాలు 62 గ్రామాలు తిరుక్కుండ పిల్లగాని పిల్లగాని జాడల వాళ్ళు పిల్లగాని జాడలు తిరుగుతాంటే కనుక పిల్లలు దగ్గర కనుక పిల్లగాడు దొరకపాయనయ్యా. మాట కలిసిన కాడ మర్యాద లేదు, మర్యాద మంచిగున్న కాడ పిల్లగాడు వస్తలేడు. పిల్లగాడు నచ్చిన కాడ కనుకనే మాట ముచ్చట కుదురుబాటు అయితే లేదు వాళ్ళకి. అప్పుడు తిరుక్కుంట తిరుక్కుండ కనుకనే వాళ్ళు చూడవమ్మా ఆనాడు కనుక గట్టేదో ఊరు కనబడుతుంది, ఆ ఊరికి పోయి పోదామని కనుక పట్టువాడు బ్రాహ్మణోత్తములు అట్లాగనే వాడు ఊరి ఏ ఊరిని గుడ్లగా పిల్లగాళ్ళు అడిగితే చూడవమ్మా. అప్పుడు కనుకనేవి మహేంద్ర నగరం అన్నరే. పట్టువాడు బ్రాహ్మణోత్తమానా నందనందన ముకుంద మాధవ ఇంద్ర ముందగవన నందనందన ఓ కుందమాధవ అరే అడవులేమో వాళ్ళు వెళ్ళినారా, అడవులేమో వాళ్ళు దాటినారా. అయ్యపోతాను ఇక నా వచ్చింది.
ఓ తాత మోటార్ మునిగిందా? గడకేసిరా నీది ఉడగాల భయ.
అమ్మ అడవులేమో వాళ్ళు వెళ్ళినారా, పడవలేమో వాళ్ళు దాటినారా. ఎదురుగడ్డలు వాళ్ళు ఎక్కినారా, దీవగడ్డలు వాళ్ళు దిగినారా. ఆకులు వనంతములు చెట్లు పుటలు దాటకుండా కానాడు చూడు. రాను రాను అది కనుక రవీంద్రాగిరి నగరమైన ఊరు బంధు కనుకనేమి కమల గుడిసె ఉన్నదే. బాబు బాగా దూపైతుంది, మస్తు దూపైతుంది.
అరే నిజమే, తిరిగి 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 మనం వశగంధరం అయిపోయినాము. ఈ కొట్టేటి ఎండల ఎండో తక్కువ కొడుతుంది, ఉడకపోతే ఎక్కువ అవుతుంది, దుబ్బైతుంది.
ఘోరం బాబు. 10 గంటల దాకా బయట ఉంటేనే మోసం అవుతుంది. ఘోరం అంటే ఘోరం అవుతుంది. పోతానా సరక్క? సరక్క పోతానావా? ఆగు ఇయ్య చేసుకుంటారా
కాదు కానీ ఎలక మళ్ళా అంటే అన్నట్టున్నావు మీ హస్బెండ్ గారు గట్ల ఏయిలే కొడతాడు.
సారక్క? ఏం కాదు పో.
ఆయనకు లేని సిగ్గు మనకెందవా? ఉక్కో.
మరి ఆనాడు చూడు రాను రాను పట్టువాడు బ్రాహ్మణోత్తములు. అది రవీంద్రాగిరి నగరము. ఊరు బంధు కనుక కమ్మల గుడిసె ఉన్నది. బాబు ఏది ఎట్లయినా మంచిగా పొలగాడు దొరికిన మంచిగా దొరుకుతున్నా మంచి మన పానం పోయేటట్టున్నది.
గది అది మాట.
బుక్కడ మంచి కావాలి, జర విలువ ఇవ్వాలన్నారు. మీరు కూర్చుంటారు, కాలు కూర్చున్నారా?
ఓయా
అబో నీ బాచని అబో.
మరి ఆ గుడిసె ముందుకు వచ్చి మరి ఎవరయ్యా అన్నారు. మన రవీంద్రనగరమేలే మహేందర్ రెడ్డి. మీ రెడ్డినే కానీ మరి గుడిసా ఈ ఊరవతల గుడిసుండు భయం రాదు. ఎందుకు అంటే ఎవరైనా మా గుడిసె కాడికి వస్తారు. ఇక గోళాలు నాష్టం ఒక్క సుఖం ఉండదు, ఎవరో పోయేస్తారా అని. మరి ఆ మహేందర్ రెడ్డి రామ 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 ఓ జానకి రామ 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 గుడిసె ముందు కత్తరమ్మ రామ రామ
రామ రామ
మహేందర్ రెడ్డి చూడు రామ రామ
రామ రామ.
గుడిసె ముందు రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
తనియర వచ్చేనా రామ రామ. ఎవరు నాయన ఏమో జలకని ఎవరు పెట్టిన దొంగ లెక్క ఉన్నారు.
పోయా పోయా,
మరి వారి
నా గుడిసె వస్తావా ఏంది?
ఏంది నీ గుడిసెలో బాగున్నది బంగారం?
మేము దొంగలం కాదు.
నీకు ఓలి ఆగులే, మాకేమంత ఛాయ ఉడకపోతుంది, ఆగులే,
అవ్వా
ఆగు, నేను ఏమైనా తెలుసు, మేము చెప్తాం.
మాకు పెద్ద ఉడకపోతుంది కారుతోనే అంత.
పొరుగు పరుచుకున్నట్టు పరుచుకుంటారు వాళ్ళు.
ఓయ్యా, ఈ మేము పాఠశాలలో అయ్యా ఇది రాకనే సూప్ అయింది. నీ పాత్రకి మంచిది అబ్బా మాకంతే.
ఓ మంచిలా అంతే బిడ్డ. దానం దానం నీళ్ళ దానం గొప్పది, అన్న దానం గొప్పది, అగ్గి దానం గొప్పది అన్నారు. ఏ పుణ్యం ఎక్కడ కడతావు కొడుకా? తాగు నాన్న తాగు.
అయ్యా నువ్వు నీ పిల్లం లేదా?
ఉన్నా అవురా? అరే నా పిల్ల ఉంటుంది ఉండదు, నీకెందుకు రాకరా? నా పిల్లానికి ఏమైనా సోపుతున్నదా? మీరు ఏ గట్ల కలిసిల్లు, ఏ ఊళ్ళో కలిసిల్లు?
అరే
ఒక్క మాట ఎందుకు?
అరే
వారి వారి నీకెందుకురా నువ్వు పండగ లేపుతాను తెచ్చుకుంటావు?
అరే గట్ల
పెళ్ళమయ్యే వస్తును మొగడయ్యే వస్తును నీకెందుకురా? అయ్యా
ఆగురా, గట్ల కాదు. ఇంటి మూడు కదికి మంచిగా అంటే ఏమైనా ఉన్నావానే పాపం కావాలి అక్కడికి మంచిలే అంటే ఆడలు తెచ్చిస్తారు. అది నేను పేరు లేదు, ఏం తెస్తాను?
అగో
అరే మీరు నా గుడిసె కాడికి వస్తారు, మంచిలు అడుగుతారు, మళ్ళా పిల్లలు అంటారు వచ్చే.
అరే ఈ లంజ కొడుకు తనల పాపితే ఉన్నది కానీ.
ఆగా అడుగుదాం అయితే ఏంది?
అరే అగో
పోయా నీ పిల్లం లేదా? ఏముందిరా పోయిందా?
ఏ బగ్గ బలిసినారా, నా పిల్ల గుడిసెలు ఉన్నది.
లేచిపోయిందా? ఉన్నదా? మరి నీ పిల్లలకి ఇచ్చోలే.
అరే నా పిల్లని పిలుచుకుంటా, నేను పిలువ, నీకే ఎక్కరా? కానీ మీ ఎవర్రా?
మాయా మన దేవుడు ఉండే కాదురా.
శిలాంజ కొడుకు ఊరే మర్చిపోయినావురా. ఎగ్గిన్ని రోజులే తిరుక్కుంటే తిరుక్కుంటే ఊరు మర్చిపోయినాం. రోజు ఊరికి పోతున్నాము, ఆ ఊరే మర్చిపోతున్నాం. ఇలా కాలేదు హుజురాబాద్ వాళ్ళు కలిసిండ్రు అన్నంత మంచిగా అడిగిండ్రు, అంత మంచి అక్క అని చెప్పిన.
చిలకన్నట్టు.
మాది ఎవరు చెప్పండి, నాకెవరికి మీదెవరు మీదెవరు నాకెవరిక ఇంత మందిలో చూస్తుంది, నాకు తెలియక మర్చిపోతుంది. మాది ఎవరు ఎరికని అని అంటాను. ఓ నాకు తెలియదు అక్క అంటే. ఓ మాది ఎన్నం పెళ్ళి కాదు. అయ్యా మాది కనుక నీరు నిరూపణం నిజమైన పల్లె రాజులైన ఊరు రఘుమాల కోట.
రఘుమాల కోట
రఘుమాల కోట ఏలేవాడు మోహన్ రెడ్డి పటేల్, ఆయన భార్య సామనేల. వాళ్ళకు ఒక బిడ్డనయ్యా, 6 నెలల అర్థం ఉన్నది. ఆ పొల్లకు పెళ్లి చేద్దామని వాళ్ళు బాధపడతాను. ఇగో ఆ పొల్ల పోటు ఉన్నది. ఈ ఊళ్ళే ఎవరైనా పొలగాళ్ళు చూస్తావా?
పిల్లగాని కొరకైనా తిరుగుతాను.
అయ్యి ఆయనతో మీరు ఏంటోలే ఈ ఊరు కట్టు మీరు ఎరకలా
మీ మాది వాళ్ళం.
పోయి పోయి మాది వాళ్ళు కట్టినారా మనం?
అరే
మంచినీళ్ళు మాదిగోలో మంచినీళ్ళు తాగుతుంది కదరా నేను.
ఇరా కానీ బిడ్డ మేము సుతా రెడ్డిస్లమే రెడ్డిస్లమే.
మీరు మరి గుడిసే
ఎందుకు అంటే దోడు దొబ్బులాడింది, అందులో ఆకలాడింది. నా కొడుకు పుట్టాక కాంచెల్లి పీడేసి సార్ దొరుకుతలే, సాడేసిగా పీడి దొరుకుతలేదు. ఇక ఒంటి ఇటాడు గుడిసైంది.
రెడ్డిసే కానీ ఏం లేక బుడ్డీసైను.
నా పేరు మహేందర్ రెడ్డి, నా భార్య పేరు వెంకటలక్ష్మి, మా నా కొడుకు పేరు ప్రతాప్ రెడ్డి.
ఎన్ని ఉంటాయి నీ కొడుకు?
నా కొడుకు ఇప్పటి వరకు 11 ఏళ్ళు ఉంటాడు.
అబ్బా నీ ఎత్తుకవేనా తీయే మన కాళ్ళకే తలిగిందిరా.
కాళ్ళు తగిలినాడు ఏంది?
నేను అనలేదారా నీ గుడిసెకాడికి పోదాం మంచి వాళ్ళకైనా అనలేదా?
అరే మంచి ఏమన్నావు?
నేను అన్నదే మంచిది అయిపోయింది.
ఇయ్యా నువ్వు అనాలి, నువ్వు ఎప్పుడు గిట్టే అనాలి, నువ్వు ఇట్లా అనాలని పోతూనే ఉండాలి. అయ్యా ప్రతాప్, నీ పేరు మహేందర్ రెడ్డి.
నా పేరు మహేందర్ రెడ్డి.
అయ్యా నీ కొడుకు 11 ఏళ్ళు ఉన్నాడు, వాళ్ళ బిడ్డ 6 ఏళ్ళని అర్థం. సరే మంచిగా ఈడు కలుతుంది. ఇక పొల్ల పొట్ట చూడ, నీ కొడుకు పెళ్ళి చేయవా?
అరే మీరు బాగా వచ్చారా అనే? నా కొడుకు పసిపిల్లగాడు, 11 ఏళ్ళ పొరని పెళ్లి చేస్తే అవ్వా నవలలు అవుతారు.
ఏ సేవా, అరే వాళ్ళకి ఒక్క బిడ్డనయా?
అదే చెయ్యా. అరే నా కొడుకు చదువుకారం అవుతుంది, వాని అన్న ఈడు వేందా, వాని జోడు వేందా?
ఏం చదువుతాను ఇప్పుడు నీ కొడుకు?
నా కొడుకు అంటున్నావా? ఇప్పుడు 6 తరగతి 6 చదువుతాడు.
రెండో క్లాసు. 6 చదువుతాడా? మేము చదివిస్తాను పెళ్ళి అయినాక.
ఏ అద్దు
అరే మీకేం లేదు అన్నావు, ఏమి లేదన్నావు కాబట్టి వాళ్ళ కది దాకా కళ్ళలు ఢిల్లీ దాకా భూములు కలియా వైకుంఠం ఉన్నది, తాగడానికి బంగారు చెములు డబ్బు అంటే
ఏ అరే వాళ్ళ సొమ్ము నాకు ఎక్కడికి వస్తావనయ్యా?
అరే
నాకు భూములు ఉండాలి, నాకు రాజ్యం ఉండాలి, నాకు దేశం ఉండాలి. ఏం చెయ్యా?
ఏమో నీకు
మరి ఆ గుడిసె ముందు పట్టువాడు బ్రాహ్మణయ్య తన భర్త మోహన్ రెడ్డి మాట్లాడుకుంటే వెంకటలక్ష్మమ్మ గుడిసెలు ఉన్నది.
లక్ష్యం కట్టాడు పెట్టుకుంటాను.
అగో ఏమో పెళ్ళి అంటాడు, అమ్మఒడి ఎవరితోనో మాట్లాడుతాడు. మరో వీళ్ళు చెయ్యి చెయ్యి అని వీళ్ళు అంటారు. ఏ నా కొడుకు సరువుకరం అయితే నేను చెయ్యి అని నా మోడు అంటాను. ఈ చదువు ఎక్కడిది, పెళ్ళి ఎక్కడిది అంతనా దాన్ని వెంకటలక్ష్మి మరి గుడిసెలో ఉన్న బాల గుడిసె ముందుకు వస్తానా అని మరి ధనాధన గుడిసె ముందుకు ఎప్పుడు వచ్చిందో
అక్కడే కూర్చో, అక్కడ.
ఓయ్యా నేను చెయ్యా.
కొడుకా మీది ఏ ఊరు ఏ పల్లె? నా మోరైన దొంగతనం చేసిన కొట్టానికి వచ్చిరు అయ్యా.
మాదా
అవా మాది రఘుమాల కోట.
దొంగతనం చేయలే.
నీకు ఒక కొడుకాడు కదా, ఆ మోహన్ రెడ్డి పటేలకు ఒక బిడ్డ, 6 ఏళ్ళని అర్థం ఉన్నది.
ఒక్కగానొక్క కొడుకు.
వాళ్ళు కోట్ల శ్రీమంతులు, వాళ్ళకు ఒక్కతే బిడ్డ. అయితే మీ కొడుకు 11 ఏళ్ళు ఉంటాడు కదా, అయితే నీ కొడుకు పెళ్లి ఆ పొలకు పెళ్లి చేస్తాను మంచిగా రెడ్డి.
11 ఏళ్ళు బడికి పోతున్నాడు. వాళ్ళు క్యాష్ పార్టీ
ఏ వచ్చాడు
ఏ డబ్బు అంటేనవా డబ్బు కొదివేలేదు.
బంగారం
ఏ బాగా పరిశీలన
ఎవడు?
సౌండ్ పార్టీ. ఇగో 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 ఇగో, ఒక్క క్షణం ఆకిటి నిలుచురు కొడుక అని దెబ్బ దెబ్బ మొగని పట్టుకొని గుడిసె కొడుకు వచ్చింది.
ఆగురా ఇక్కడ
నీ మీద మన్నువయ్యా,
మనకు లక్ష్యం గడియ
నీ మీద మన్నువయ్యా, నీ మీద దుంపయ్యా, లక్ష్మీరంగ దానికి అడ్డం పెట్టుకుంటారు.
అరే
నీ మీద మన్నువయ్యా,
అరే లచ్చ ఎక్కడ వస్తుంది? అదే మన కొడుకు పెళ్లి చేద్దామని నీ అంటానా? వాళ్ళ చేయాలని వాళ్ళు అంటారు. వాళ్ళు ఒక బిడ్డట తల్లి కట మన దొరికిందట, నా బిడ్డ పెళ్లి కన్నా కూడా చేయాలి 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 అంటుందట. వద్దని అంటానా? మన కొడుకు చదువుకోరావు కదా.
నీ చదువు మీద నీ మీద మన్నువయ్యా. పైసలు లంక చదువు మొత్తం అదే అవసరం అయితే ఇవాళకే మనకేం లేక రెడ్డిస్ పోయి బుడ్డీస్ అయినాం. ఈ ఊరు బయట మనం బతుకుతున్నాం.
అంతే.
మళ్ళా వాళ్ళ ఒక్కనొక్క బిడ్డనాట, అవ్వ చచ్చిపోయేటట్టు ఉన్నదట. ఒకవేళ వాళ్ళ తల్లి ప్రాణం అయినాక ఆ ముసలి 6 నెలలు ఏడాది బతుకుతాడు. మా జాతే మంచిగా అది మనకి ఇది మనకి అది మనకే ఇప్పుడు ఇది మనకే అంతలో పెట్టుకోమని అంటావు.
ఏడుగురు కలిసిన ఒకటి ఎక్కువ.
అంత మనకైతుంది అయ్యా.
అరే భూగోరాస్తి మనం ఆశపడతావా అనే? మరి నేను కొనాలి భూములు జర అద్దే.
నువ్వు అంటావు మాకు అంటావు ఇక. అయ్యో నువ్వు అక్కడ నీకు ఆర్టీసీ నౌకరు వస్తే లేకపోతే మిలిటరీ నౌకరు వస్తే నువ్వు పోయి తుపాకులు పట్టుకుని చుట్టు చుట్టుగా కలుసుకొని నిన్ను అన్ని లక్షలు పంపుతావు. నేను చెప్పినట్టు ఇంటా విన్నావు, లేకపోతే హుజురాబాద్ పోయి పత్తి మందు, అబ్బో పత్తి మంది అయితే బతుకుతావు, గడ్డి మందు కొనుకొచ్చి నీ షోలో వస్తా.
అంతే అంటావా?
పోయా
వద్దాని అంటానా చేస్తాను అంటారా?
ఇగో వాడు ఎన్ని రోజులు
పోయా
ఏ దారా పోందారా మనం.
కొన్నామని పెళ్లి కట్టు. ఓ కొడుకా, ఓ కొడుకా, ఓ నాయన, ఇటు, ఇటు, ఇటు.
ఏ పొలానికి కరువైన పొత్తి మనం పొలం దొరకలే మరి.
ఏ, ఇటు, ఇటు. నా కొడుకా, ఇటు, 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 ఇటు. చేస్తావు నానా నలవాక పడేట ఉరుకుతాడు ఎవరో వీడు.
ఏ నీ మొగడు అతంటారమ్మా.
వాడు ఎలా మెంటల్.